తమిళనాడులో కరూర్ తోకిసలాట ఘటనపై నటి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఖుష్బు సంచలన ఆరోపణలు చేశారు ఇది ప్రమాదవశాత్తు జరిగింది కాదని పక్కా ప్రణాళికలతో కావాలనే సృష్టించిన ఘటనగా కనిపిస్తోందని ఆమె ఆరోపించారు ఈ ఘటనలో డిఎంకే ప్రభుత్వ నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోందని విమర్శించారు విజయ్ ర్యాలీకి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే సరైన స్థలం కేటాయించలేదని దీనివల్లే ఇంత పెద్ద విషాదం జరిగిందని ఆమె ఆరోపించారు నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయిన ముఖ్యమంత్రి స్టాలిన్ ఇప్పటి మౌనంగా ఉండడం దారుణమని ఆయన వెంటనే దీనిపై స్పందించాలని డిమాండ్ చేశారు அது கண்டிப்பாக நாற்பத்தி ஒரு உயிர் வந்து எழுந்திருக்கும் போயிருக்கேன்னா அந்த குடும்பத்தில் இருக்கிறவங்களை பாருங்க ஒரு தந்தையோ மகனோ கணவனோ தம்பியோ அண்ணனோ எந்த ஒரு நண்பனோ நீங்கள் எல்லா வகையிலும் பார்த்தீங்கன்னா யாருக்கு வந்து ஒரு விஷயம் நடந்திருக்குன்னா அது நம்ம பக்கத்து வீட்டிலையே நடந்தாலே நமக்கு வந்து எவ்வளோ பெரிய எதிரி இருந்தாலும் மனசு பதறி போகும் அப்படி இருக்கும் போது நாற்பத்தி ஒரு பேர் உயிர் இழந்திருக்காங்கன்னா நிச்சயமாக வந்து அது ஏற்றுக்கவே முடியாது ஆனால் இதுக்கு ஒரு மிகப்பெரிய விசாரணை நடத்தணும் விஜய் அவர்கள் ஏற்கனவே அதுக்கு மன்னிப்பு கேட்டிருக்காரு அங்கே போனால் என்ன நடக்கும் அதுவும் ஒன்று இருக்குது நான் எல்லாமே வந்து ஒரு டூ மினிட் இன்ஸ்டன்ட் நூடுல் மாதிரி இதுக்கு ஒரு சொல்யூஷன் இருக்கணும்னு யாருமே எதிர்பார்க்க கூடாது இது வந்து நிச்சயமாக ஒரு மிகப்பெரிய కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ నడుతున్నది అప్పురందా విసారణ నడుస్తున్నది అప్పురందా ఇదుపత్తి నవగాల ర్యాలీలో శాంతియుతంగా ఉన్న జనంపై పోలీసులు ఎందుకు లాఠీచార్జ్ చేయాల్సి వచ్చిందని ఆమె ప్రశ్నించారు దీనికి సంబంధించిన అనేక వీడియోలు సాక్ష్యంగా ఉన్నాయని గుర్తు చేశారు